మహేష్ బాబు ఫ్యాన్స్ కు ఒప్పుకోవడానికి కాస్త కష్టంగా ఉండొచ్చు కానీ భారీ అంచనాలతో సంక్రాంతికి విడుదలైన guntur kaaram సినిమా ఫ్లాప్ ఖాతాలోకే చేరుతుంది. మహేష్ ఫుల్ ఎనర్జీతో డైలాగులు డాన్సులు చేయడం ఒక్కటే వారికి ఊరట. కానీ కథ, కథనం, సీన్లు, మిక్సింగ్, బీజీఎం ఇలా మిగతా అన్ని డిపార్ట్మెంట్లు తీవ్రంగా నిరాశపర్చాయి. ఇలాంటివి ఏమో క్షమించొచ్చేమో. కానీ అన్నింటికన్నా దారుణమైనది మరొకటి ఉంది. అదే లిప్ సింక్. ఘోరాతి ఘోరంగా దెబ్బతింది. సినిమాలో చాలా చోట్ల స్క్రీన్ మీద పెదాల మూవ్మెంట్లో ఒక డైలాగ్ కనిపిస్తుంది. కానీ డబ్బింగ్లో వినిపించే డైలాగ్ సంబంధమే లేదు. ఏదో క్యారెక్టర్ ఆర్టిస్టుల డైలాగ్స్కో లేదా పెద్దగా ప్రాధాన్యత లేని డైలాగ్స్కో జరిగితే పర్లేదు, కానీ ఏకంగా హీరో డైలాగ్స్కే అలా జరిగింది. ఒక సీన్ గురించి చెప్పుకుందాం. సినిమాలో లెక్కలేనన్ని సార్లు Guntur to Hyderabad non stop service నడిపినట్టే ఓసారి హైదరాబాద్ నుంచి మళ్లీ గుంటూరుకు మహేష్ బాబు వస్తాడు. అక్కడ అత్త పాత్ర వేసిన ఈశ్వరీరావుతో ఓ సీన్ ఉంటుంది. భోజనం చేస్తున్న ప్లేట్ను విసిరికొట్టి కోపంగా మహేష్ డైలాగులు చెప్తాడు. అది ఇంపార్టెంట్ సీనే. కాని అక్కడ ఏదో ఒకట్రెండు పదాలు కాదు, దాదాపు నిమిషం పాటు అస్సలు లిప్సింక్ సెట్టే కాదు. చాలా చోట్ల ఈ లిప్సింక్ ప్రాబ్లం కనిపించింది. బౌండ్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్కు వెళ్లుంటారని, అక్కడికక్కడ అనిపించినది షూట్ చేసేసి డబ్బింగ్లో వేరే డైలాగులు చెప్పించారని చాలామంది ఫ్యాన్స్ డీకోడ్ చేస్తున్నారు. మహేష్ ఎఫర్ట్స్ అన్నీ వృధా అయ్యేలా త్రివిక్రమ్ ఇంత వీక్ స్క్రిప్ట్తో రావడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదో ఒకటి తీసేసి పండుగను క్యాష్ చేసుకుని టికెట్ రేట్లు పెంచేసి కలెక్షన్లు సాధించుకుందామని ఇలా చేసినట్టు ఉందని మరికొందరు ఫ్యాన్స్ తీవ్రంగానే విమర్శిస్తున్నారు.